పూర్ణి గగన్తో అమ్మ భూమిని కోడలుగా చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే మరి భూమి ఏం చెప్పిందని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏం చెప్పలేదు అని పూర్ణి అనగానే మీకు కూడా ఏం చెప్పలేదా ఛ అని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటాడు. గగన్ కూడా భూమిని ప్రేమిస్తున్నాడని శారదకి పూర్ణికి అర్థమైపోతుంది. ఒరే గగన్, అంటే నీ మనసులో కూడా భూమి ఉందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అమ్మా నాకు అర్జెంట్ పనుందమ్మా, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి గగన్ అక్కడి నుండి పారిపోతాడు. అమ్మా డౌట్ లేదు, ఖచ్చితంగా గగన్ అన్నయ్య మనసులో భూమి ఉంది. అందుకే ఆ రోజు అర్ధరాత్రి అయినా సరే ఆ శరత్చంద్రతో అన్నయ్యకి శత్రుత్వం ఉన్నా కూడా భూమిని కలవడానికి గోడ దూకి మరీ ఆ ఇంటికి వెళ్ళాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అవునే, నువ్వు చెప్పింది నిజమే, వాడి మనసులో భూమి ఉంది. ఎలాగైనా సరే భూమితో ఒకసారి మాట్లాడి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేస్తే నాకు ఒక భారం దిగిపోతుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరి నా పెళ్ళి ఎప్పుడు చేస్తావమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే ఇకప్పుడు శారద ఒక్కసారి గగన్ భూమిల పెళ్ళి జరిగిపోతే అన్నా వదినలుగా గగన్ భూమి ఇద్దరూ కూడా బాధ్యతలు తీసుకొని నీ పెళ్ళి జరిపిస్తారు, అప్పుడు నేను హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరోపక్క భూమి తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. గగన్ గారికి ఎంత పార్టీకి రావద్దని చెప్పినా మాట వినడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా నక్షత్ర నాన్నతో పెళ్లి విషయం గురించి మాట్లాడకుండా చేయాలని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క పార్టీకి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. నక్షత్ర పార్టీ కోసమని మోడర్న్ డ్రెస్లో రెడీ అయ్యి కిందకి వస్తుంది. నా కూతురు మోడర్న్ డ్రెస్ వేసినా ట్రెడిషనల్ డ్రెస్ వేసినా ఎంత అందంగా ఉంటుందో అని చెప్పి అపూర్వ పొంగిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర నక్షత్రతో, అమ్మ నక్షత్ర, నీ బర్త్డే కోసం అని చెప్పి నేను నీకు ఊహించని గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఏంటి నాన్న అది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇదిగో అమ్మా, నీకోసం డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాను అని చెప్పి నక్షత్రకి ఆ డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా ఇవ్వగానే ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. వావ్, ఇది చాలా కాస్ట్లీ గిఫ్ట్ నాన్న, ఇటువంటిది మా ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర లేదు, ఇటువంటి గిఫ్ట్ నాకు ఇచ్చినందుకు చాలా thanks అంటూ శరత్చంద్రాని హగ్ చేసుకుంటుంది. గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అల్లుడు గారు నక్షత్రకి డైమండ్ నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చారు, అది చాలా విలువైంది అని చెప్పి అంటూ ఉంటే, మరి ఏమనుకున్నావు పిన్ని, నా కూతురంటే ఆయనకు చాలా ఇష్టం, అందుకే స్పెషల్గా డైమండ్ నెక్లెస్ని తెప్పించారు. ఇప్పటి వరకు ఇటువంటి నెక్లెస్ ఎవరి దగ్గర లేదు, అది చాలా యూనిక్ పీస్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత టేబుల్ మీద ఇంకొక బాక్స్ కూడా ఉంటుంది. ఇక అలా ఆ జ్యువెలరీ బాక్స్ని చూస్తూ గోరింటాకు సుజాత, ఏంటి అల్లుడు గారు అక్కడ ఇంకొక జ్యువెలరీ బాక్స్ కూడా ఉంది, అది అపూర్వ కోసం తెచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఇది అపూర్వ కోసం కాదు, నా పెద్ద కూతురు భూమి కోసం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గదిలో ఉన్న భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి ఒక్కసారి ఇలా రామ్మ అంటూ భూమిని పిలుచుకొని వచ్చి ఇక భూమికి ఆ డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తూ, నక్షత్రకి కొన్నట్టుగానే నీకు కూడా డైమండ్ నెక్లెస్ని కొన్నానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి ఆనందపడిపోతూ, ఇప్పుడు ఎందుకు నాన్న నాకు ఇవన్నీ, ఈరోజు పుట్టినరోజు నక్షత్రాది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. పుట్టినరోజు నక్షత్రదే కావచ్చు, కానీ నువ్వు కూడా నా కూతురువే కదమ్మా, అందుకే నీకు కూడా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను. ఆయన పెద్ద కూతురికి గిఫ్ట్ ఇవ్వకుండా చిన్న కూతురికి మాత్రమే ఎలా ఇస్తాను, అందుకే ఇకపై నక్షత్రకు ఏం కొన్నా సరే నీకు కూడా అదే కొంటాను అని చెప్పి నాకు ఇద్దరు కూడా సమానమే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు భూమి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. ఇక అపూర్వకి మాత్రం ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర అపూర్వని పిలుస్తూ, అపూర్వ నీ చేతులతో నువ్వే అమ్మాయి మెడలో డైమండ్ నెక్లెస్ వేయి అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ భూమి మెడలో ఆ నెక్లెస్ని వేస్తూ ఉంటుంది. నక్షత్ర ఆ డైమండ్ నెక్లెస్ని అక్కడ టేబుల్ మీద పడేసి, నాన్న అచ్చం నాకు ఇచ్చిన నెక్లెస్ లాంటిదే ఆ భూమికి కూడా ఇచ్చావు, ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరి ముందు ఈ డైమండ్ నెక్లెస్ చూయించి హైలైట్ అవ్వచ్చు అనుకున్నాను, కానీ పని మనిషి లాంటి ఆ భూమి మెడలో అదే నెక్లెస్, నా మెడలో అదే నెక్లెస్ ఉంటే దానికి విలువ ఏమైనా ఉంటుందా అని చెప్పి నాకు ఈ గిఫ్ట్ ఏం అవసరం లేదు నాన్న అంటూ ఇక ఆ నెక్లెస్ని టేబుల్ మీద పెట్టేస్తుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర మీద మండిపడుతూ ఉంటాడు. భూమి పని మనిషి కాదు, నా పెద్ద కూతురు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, ఏంటి నాన్న మాట మాట్లాడితే భూమిని పట్టుకొని నా కూతురు నా కూతురు అంటున్నారు, అసలు ఇది ఎవరికి పుట్టిందో తెలీదు, అమ్మా నాన్న ఉన్నారో లేదో కూడా తెలీదు, ఒక అనాథలాగా మనం షెల్టర్ ఇస్తే మన ఇంట్లో ఉంటూ మనం పెట్టే నాలుగు ముద్దలు తింటూ బతుకుతుంది, అటువంటిది ఆ భూమి నేను సమానం ఎలా అవుతామంటూ నక్షత్ర శరత్చంద్రాన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక భూమిని అన్ని మాటలు అనడంతో శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. భూమి అనాథ కాదు, నా కూతురు, నేను భూమికి తండ్రినైతే అపూర్వ తల్లి అంటూ ఇంకొకసారి భూమి గురించి ఇలా మాట్లాడితే చూస్తూ ఊరుకోను అని చెప్పి అలా శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర అలిగి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వతో శరత్చంద్ర, చూడపూర్వ, అమ్మాయిది చిన్నతనం, తనకి అర్థమయ్యేలాగా నువ్వే నచ్చజెప్పు. కాసేపట్లో పార్టీకి అందరూ వస్తున్నారు, తనని ఒప్పించి నువ్వే తనని పార్టీకి తీసుకొని రావాలని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వకి ఫోన్ వస్తూ ఉంటుంది. మినిస్టర్ గారు అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటారు. అపూర్వ గారు, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మీ అమ్మాయి నక్షత్రను మా అబ్బాయి పబ్బులో చూసి ఇష్టపడ్డాడు. అప్పటి నుండి పెళ్ళంటూ చేసుకుంటే మీ అమ్మాయి నక్షత్రాన్ని చేసుకుంటానని పట్టుబడుతున్నాడు. ఈరోజు ఎలాగో నేను మీ అమ్మాయి బర్త్డే పార్టీకి మా అబ్బాయిని తీసుకుని వస్తున్నాను. మీకు కూడా మా అబ్బాయి నచ్చితే ఈరోజు పార్టీలో వాళ్ళిద్దరు పెళ్ళి అనౌన్స్మెంట్ చేద్దామని చెప్పి మినిస్టర్ గారు అంటూ ఉంటారు. ఇక దాంతో అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు, ఏం ఆలోచిస్తున్నారు? అబ్బాయి ఎలాంటి వాడా అని ఆలోచిస్తున్నారా, లేదంటే ఆస్తిపాస్తులు ఎన్నున్నాయా అని ఆలోచిస్తున్నారా? మాకైతే 1000 కోట్ల ఆస్తి ఉంది. వచ్చే ఎన్నికల్లో నా కొడుకు కూడా ఎంపీగాను ఎమ్మెల్యేగాను పోటీ చేయబోతున్నాడు. కావాలనుకుంటే మీరు కూడా పోటీ చేయొచ్చు అంటూ అలా మినిస్టర్ అపూర్వకి ఆశ చూపిస్తాడు. ఇక దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ, మీరు అంతలా చెప్పాలా అన్నయ్య గారు, నిజంగా మీ అబ్బాయి మా అమ్మాయిని ఇష్టపడుతున్నాడంటే అది మా నక్షత్ర అదృష్టం అని చెప్పాలి. ఇప్పుడే మా బావగారితో విషయం మాట్లాడతాను. మీరు అన్నట్టుగా ఈవినింగ్ బర్త్డే పార్టీలో పెళ్లి అనౌన్స్మెంట్ చేద్దామని చెప్పి అపూర్వ మినిస్టర్కి మాటిస్తుంది. ఏంటమ్మాయి నక్షత్ర మనసులో ఏముందో తెలుసుకోకుండా అలా మాటిచ్చేసావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, చూడు పిన్ని, మినిస్టర్కి 1000 కోట్ల ఆస్తి ఉంది. ఇప్పుడు బావకున్న ఆస్తి కన్నా రెట్టింపు ఆస్తి. ఒకవేళ నా కూతురు ఆ ఇంటికి కోడలైతే ఇప్పుడు ఈ 500 కోట్ల ఆస్తితో పాటు అక్కడొచ్చే 1000 కోట్ల ఆస్తి అంటే 1500 కోట్లకు నా కూతురు ఏకైక వారసురాలు అవుతుంది. మినిస్టర్కి ఒక్కగానొక్క కొడుకు. అక్కడ కూడా నా కూతురు చక్రం తిప్పొచ్చు. అందుకే ఇవన్నీ ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఖచ్చితంగా నా కూతురు నా మాట కాదనదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా నీతో నేను ఒక విషయం మాట్లాడాలి. నక్షత్ర పెళ్లి విషయం. మినిస్టర్ గారి కొడుకు మన నక్షత్రాన్ని ఇష్టపడ్డాడట. అతను పెళ్ళంటూ చేసుకుంటే నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటానని అంటున్నాడట. నాకెందుకో ఇది మంచి సంబంధం అనిపిస్తుంది. గొప్పింటి సంబంధం కాబట్టి నక్షత్ర కూడా సుఖపడుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇకప్పుడు శరత్చంద్ర, సరే అపూర్వ, నక్షత్ర గురించి నాకంటే ఎక్కువగా నువ్వే ఆలోచిస్తావు కాబట్టి నువ్వు అన్నట్టుగా ఖచ్చితంగా మినిస్టర్ కొడుకుతో మనం నక్షత్ర పెళ్లి జరిపిద్దాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీ స్టార్ట్ అవుతుంది. ఇక బర్త్డే పార్టీకి గెస్ట్లు అందరూ కూడా వస్తారు. గగన్ రావడం చూసి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే ఇక అప్పుడు నక్షత్ర, నాన్న ప్లీజ్ నాన్న, బావని నేనే పిలిచాను, దయచేసి ఈ ఒక్కరోజు బావని ఏమీ అనొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, నా కూతురు చెప్పింది కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర గగన్తో అంటూ ఉంటాడు. గగన్ లోపలికి వచ్చాక భూమి కోసం వెతుకుతూ ఉంటే నక్షత్ర గగన్తో, చూడు బావా, కాసేపట్లో నేను కేక్ కట్ చేయబోతున్నాను, నువ్వు నాకు కేక్ తినిపించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న భూమి, ఏంటే నీకు కేక్ తినిపించాలా, ఉండు నీ సంగతి చెప్తాను అంటూ ఇక అలా నక్షత్ర కేక్ కట్ చేయగానే ఒక్కొక్కరిగా నక్షత్రకి కేక్ తినిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు గగన్ కూడా నక్షత్రకి కేక్ తినిపించడానికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు భూమి గగన్ చేతిని గట్టిగా పట్టుకొని వెళ్ళకుండా చేస్తుంది. ఇక అలా గగన్ కేక్ తినిపించడానికి రాకపోవడంతో అప్పుడు నక్షత్ర గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ చేయి పట్టుకొని పక్కకు లాక్కొచ్చి, నువ్వేంటి దానికి కేక్ తినిపించడానికి వెళ్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, మరి నక్షత్ర చెప్పినప్పుడు చేయకపోతే బాగోదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి అది చెప్పడం, నువ్వు చేయడం, చూడు ఇంకొక్కసారి దాంతో క్లోజ్గా తిరిగినట్టు కనిపిస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి భూమి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అయినా నేనెవరితో తిరిగితే నీకెందుకు, నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు కానీ నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వేం మాట్లాడడం లేదు కాబట్టి నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మాట్లాడకపోతే ప్రేమిస్తున్నట్టేనా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒక బెలూన్ మీద I love you అని రాసి గగన్ భూమికి ఇస్తూ, ఈ బెలూన్ మీద ఏముందో చదువు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి I love you అని చెప్పి అంటూ ఉంటుంది. Yes, thank you so much, I love you too అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, నువ్వు నాకు I love you చెప్పేశావు, నేను నీ చేత I love you చెప్పించుకుంటానని అన్నాను కదా, నేను అనుకున్నట్టుగానే నువ్వు చెప్పేశావు అంటూ గగన్ ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ పార్టీకి వచ్చిన గెస్ట్లందరికీ కూడా మీ అందరికీ నేను ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేయబోతున్నాను అని అంటూ ఉంటే ఇక గగన్, భూమి, చెర్రీ వీళ్ళంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మా నక్షత్ర పెళ్లి గురించి నేను అనౌన్స్ చేయబోతున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, బావని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టుగా మమ్మీకి తెలిసిపోయిందా ఏంటి అని నక్షత్ర అనుకుంటుంది. ఇక మినిస్టర్ గారి అబ్బాయిని అపూర్వ దగ్గరికి పిలిచి నక్షత్ర పక్కన నిలబెట్టి, ఇదిగోండి ఇతనే మా కాబోయే అల్లుడు, నక్షత్రకి కాబోయే భర్త. త్వరలో మీ అందరి సమక్షంలో వీళ్ళిద్దరి పెళ్ళి జరగబోతుంది. మినిస్టర్ గారింటికి నక్షత్ర కోడలుగా వెళ్ళబోతుంది అని చెప్పి అపూర్వ అనౌన్స్ చేస్తుంది. అపూర్వ అలా అనౌన్స్ చేయడంతో ఇక నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.